Rishi sir alias Mukesh Gowda గారు గీతా శంకరం మూవీతో పాటు తీర్థరూప తండేవారిగా అనే ఇంకొక మూవీలో కూడా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎప్పటికప్పుడు రెండు మూవీస్ గురించిన అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే ఈరోజు సోషల్ మీడియాలో తీర్థరూప తండేవారిగే ప్రియమైన నాన్నకు అనే మూవీ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిందంటూ దానికి సంబంధించిన అనేక పిక్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. హీరోయిన్ ఎవరు ఏంటనేది సంబంధించిన డీటెయిల్స్ ఏవి కూడా మనకి ఇంకా తెలిసే ఛాన్స్ అయితే లేదు. అయితే ఓ పక్కన తీర్థరూప తండేవారిగే ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంటే రీసెంట్గానే గీతా శంకరం మూవీ నుంచి లిరికల్ సాంగ్, వీడియో సాంగ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా రెండు మూవీస్ కూడా ఏకకాలంలో ఒకేసారి ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసుకుంటూ రిషి సార్ మార్చి లోపు రెండు మూవీస్ రిలీజ్ చేసేస్తే ఆ తర్వాత కొత్త ప్రాజెక్టు రిషి దారాతో కొత్త సీరియల్ వచ్చే ఛాన్సెస్ అయితే మనకున్నాయి. కాబట్టి త్వరగా మూవీస్ కంప్లీట్ అవ్వడంతో పాటు సూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కొత్త ప్రాజెక్ట్తో రిషిదారులు మన ముందుకు రావాలని కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.